జై శ్రీకృష్ణ. ఈరోజు తిరుప్పావై 23వ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మను గోపికలు ఎంత చక్కగా ప్రార్థిస్తున్నారో వినండి. மாரிமலை முழங்கில் மன்னி கிடந்துறங்கும் சீரிய சிங்கம் அறிவித்துத்தீ விளத்து வேரிமயிர் பொங்க வெப்பாடும் பேருந்ததறி மூரி நிமிர்ந்து முழங்கிப் புறப்பட்டு போதருமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றிங்கனே போந்தருளி கோப்புடையா சீரிய సింహాసనత్తినందు యాం వంద కార్యమారాయ్ అందరులేలోరెంబావాయ్. పర్వత గుహలో వర్షాకాలమున కదలక మెదలక పరుండి నిద్రించుచున్న శౌర్యము గల సింహము మేల్కొని తీక్షణమగు చూపులను ఇటు అటు చూచి ఒక విధమగు వాసన గల తన ఒంటి వెంట్రుకలు నిగుడునట్లు చేసి అన్ని వైపులకు దొర్లి దులుపుకొని వెనుకకు ముందుకు శరీరమును చాపి గర్జించి గుహ నుండి వెలువడి వచ్చినట్లు, ఓ అతసీ పుష్ప సువర్ణ, నీవు నీ భవనము నుండి ఇట్లే బయటకు వేంచేసి రమణీయ సన్నివేశం గల లోకోత్తరమగు సింహాసనమును అధిష్ఠించి మేము వచ్చిన కార్యమును ఎరుంగా ప్రార్థించుచున్నాము. జై శ్రీకృష్ణ.